Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. పెళ్లి వీడియో ఇది థర్డ్ వీడియో, దీంతో లాస్ట్ అనమాట. దీంతో పెళ్ళి అయితే పూర్తిగా అయిపోతుంది. నేను పెళ్ళిని మొత్తం మీకు షేర్ చేసినట్టు అవుతుందన్నమాట. ఓకే అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ప్లీజ్ వీడియోస్ని, మీ లాంగ్ వీడియోస్ని కూడా స్కిప్ చేయకుండా ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో అయితే కంపల్సరీ మాకు తెలియజేయండి. ఇంక ఇక్కడ అయితే నేను మొన్నటి వీడియోలో మీకు షేర్ చేసుకున్నట్టుగా ఆల్రెడీ మధ్యాహ్నం కాలగోల సంబరానికి ఊరేగింపు అయిపోయాక కాలగోల సంబరం అయిపోయింది, భోజనాలు అయిపోయాయి. ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోయాం అనమాట. రిలాక్స్ అయిపోయి ఈరోజు నైటు సాయంత్రం ఏమో రిసెప్షను, భోజనాలు, ఆ తర్వాత నైట్ 1 o'clockకి మ్యారేజ్ అనమాట. ఇంక ఇక్కడ ఇది సాయంత్రం అయితే ఇక మేము అయితే రెడీ అయిపోయాము, ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి వచ్చేస్తున్నాం అనమాట పెళ్లి పందిరికి. వాకబుల్ డిస్టెన్స్ ఏనండి, ఊర్లోంచి కాలనీ వరకు అనమాట. ఇదే పెళ్లి పందిరిలో అందరు వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ ఏంటంటే రిసెప్షన్ కదా, రిసెప్షన్కి అయితే మళ్ళీ మళ్ళీ మంచి ఏర్పాట్లు అయితే చేశారు. అయితే వాళ్ళది ఇల్లు కాలనీలో పాత ఇల్లు ఒకటి
సెంటిమెంట్గా ఆ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ చేశారు. పుట్టి పెరిగిన ఇల్లు కాబట్టి
అక్కడే ఉన్నారు కాబట్టి ఆ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ భరత్ లాగా తీసారనమాట, ఊరేగింపు అనమాట. పెళ్ళికి ముందు రిసెప్షన్కి ముందు ఇది ఊరేగింపు. ఇంక ఇక్కడైతే ఇట్లా వాళ్ళు కార్ అయితే ఎక్కి రెడీ అయిపోయారు. వాళ్ళని మేము అందరం స్వాగతిస్తున్నట్టుగా పూలతోటి అందరం పువ్వులు జల్లాయి. ఇక స్టార్ట్ అయ్యిందనమాట కార్ అయితే. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ సెలబ్రేషన్స్ స్టార్ట్. ఇక అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ డ్యాన్సులు చేస్తూ ఇక పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని దించుతూ మధ్యలో ఇంకా కాలనీ మొత్తం అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఊరంతా తిప్పడము, గుళ్ళకి వెళ్ళడం ఇవి టైం సరిపోలేదు. ఇక కాలనీలో తిప్పడం ఎలాగా ఈవినింగ్ పెట్టుకున్నారు కాబట్టి ఇంకా కాలనీ టచ్ చేయలేదన్నమాట. కాలనీలో కూడా దాదాపుగా ఒక 300-350 మంది కుటుంబాల దాకా ఉంటాయి. అంతా మాదే క్యాస్ట్ అండి. క్యాస్ట్ గురించి చెప్తున్నాను అని అనుకోవద్దు. ఈ ఊర్లో కాలనీ మొత్తం అందరం మేమే ఉంటాం. అక్కడక్కడ ఒక్కొక్కరు వేరే వేరే వాళ్ళు ఉంటారు. ఇది మాది కోటనారావు గ్రామం అనమాట, వైజాగ్లో. ఇక ఇక్కడ అయితే ఇక అందరూ సందడి సందడిగా పిల్లలందరూ వాళ్ళకి ఇప్పుడు అబ్బాయి తరపున వాళ్ళు తమ్ముళ్ళు చెల్లెళ్ళు, అలాగే అమ్మాయికి వాళ్ళందరూ ఆడపిల్లలు అవుతారు కదా, వాళ్ళందరూ కలిపి ఎంజాయ్ చేస్తూ వాళ్ళిద్దరిని కూడా ఒకసారి మళ్ళీ దించి మళ్ళీ డ్యాన్స్ వేయమని మా వారు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో వెనక నుంచి చప్పట్లు కొట్టి మరి ఆయన బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎందుకంటే మేనమామ కదా, అబ్బాయికి మేనల్లుడు అవుతాడు అబ్బాయి. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా డ్యాన్స్ చేసి ఇరగ తీసేశారనమాట, భలే చేశారు. కానీ సాంగ్స్ అయితే పెట్టకూడదు కాబట్టి నేను వాయిస్ రూపంలో మీ అందరికీ చెప్తున్నా. సాంగ్స్ పెడితే కాపీ రైట్స్ వస్తాయి కదా, అందుకనే సాంగ్స్ కట్ చేశానండి. ఇంకా బరాత్ అయితే ఈవినింగ్ ఇది ఇంకా బాగుందండి. మధ్యాహ్నం పొద్దున్న వెళ్ళిందంటే ఎండకి మొత్తం అటు ఇటు కొంచెం కష్టమైంది. ఇంక ఇక్కడ చూడండి పింక్ వైలెట్ శారీలో ఉన్నది మా పిన్ని, అదే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అనమాట. వీళ్ళందరూ వాళ్ళ అక్క చెల్లెళ్ళు, అలాగే వాళ్ళ అమ్మాయి కూడా అక్కడే ఉంది. వీళ్ళందరూ కలిపి ఎంజాయ్ చేస్తూ ఇక డ్యాన్స్లు అనమాట. వీళ్ళు అత్తల్లా లేరు, అలాగే డ్యాన్స్ చేస్తున్నారనమాట. అత్తల ఇప్పుడు ట్రెండ్ ఎలాగంటే ఒకప్పుడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు చేసేవారు, చాలా తక్కువ ఉండేది అది కూడా. ఇప్పుడేమో పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ చేయడం బాగా ఫేమస్ అయిపోయింది. చూసారా మా పిన్ని ఎంత బాగా చేస్తుందో, పాటలు కూడా బాగా పాడుతుంది. చూడండి దీపు కూడా మ్యూజిక్కి హమ్ చేస్తున్నాడు, అంటే డ్యాన్స్ చేస్తున్నాడు కొంచెం చూడండి, అసలు ఊగిపోతున్నాడు వాడు. మార్నింగ్ కూడా చేశాడు కదా, అది మీకు షేర్ చేశాను. ఎలా ఉందో ఎవరు కామెంట్ చేయలేదు, ప్లీజ్ ఈ వీడియో చూసైనా మా దీపు వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయో మీరు ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే అలాగా కొంచెం కొంచెంగా ముందుకు కదులుతూ కదులుతూ ఇంకా మళ్ళీ కళ్యాణ మండపానికి వచ్చేసాం అనమాట. ఇదే ప్లేస్లో వాళ్ళ అన్నయ్యకి కూడా అంతకుముందు క్రిందటి సంవత్సరం మ్యారేజ్ అయింది, ఫిబ్రవరి 14న. అదే రోజు మా మ్యారేజ్ డే, అది మీకు షేర్ చేశాను కదా. అలాగే ఈ సంవత్సరం వాడిది కాకపోతే ఇంకొంచెం ముందు అనమాట, రెండో వాడిది ఫిబ్రవరి 7న అనమాట మ్యారేజ్. ఇంకా వీళ్ళ ఇంట్లో ఇది లాస్ట్ మ్యారేజ్ అనమాట. ఇంకా చాలా అయితే బాగా చేశారండి. ఇక్కడ అంతా ఎంత దగదగమంటుంది కదా, కళ్యాణ మండపం కూడా చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు అంతా ఇలాగే కదా డెకరేట్ చేస్తున్నారు ఫ్లవర్స్ తోటి. నాకైతే ఫ్లవర్స్ అంటే చాలా పిచ్చి, దానికోసమే ఇంత వీడియోస్ కూడా నేను షూట్ చేసుకున్నాను. నాకు చాలా నచ్చుతుంది, ఎవరు చూసినా చూడకున్నా నేనైతే చాలా చూస్తూ ఉంటాను, మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే వాళ్ళని తీసుకొచ్చేసి కూర్చోబెట్టారు. రిసెప్షన్ అయితే స్టార్ట్ అయింది. ఫొటోస్ అలాగే మళ్ళీ ఆశీర్వాదం అంటే ఎవరైనా కొంతమంది దూరంగా ఉన్న వాళ్ళు వచ్చి వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేసి ఆశీర్వదించేసి వాళ్ళని అలాగే భోజనాలు చేసి వెళ్తున్నారు అన్నమాట.
పట్టి.
ఇంక ఇక్కడైతే మేము డ్రింక్స్ తాగుతున్నాము, welcome drinks ఉంటాయి కదా. కొన్ని ఫొటోస్ తీసుకున్నాక ఇంకొకడికి వచ్చి డ్రింక్స్ అన్నిటి అయితే మేము మొత్తం అన్నీ చూసాం అన్నమాట.
This is drink time. తాగావా దీపు? బాగుందా?
ఇలా మీ ఇద్దరు అలా ఫోటోలు తీయించేసుకోండి. సినిమా లోపల అవసరం లేదక్క.
Chess chess
నీకు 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 నీకు.
chess.
Drinks అన్ని ఫ్లేవర్స్ అయితే ట్రై చేసేసాము. దీపుకి నేను కూడా తాగేసాను, మా వారు కూడా. అలాగే మా ఆడపడుచు కూడా జాయిన్ అయింది మధ్యలో వచ్చి, మీరిద్దరే ఫోటోలు తీసుకోండి వీడియోలు తీసుకోండి అనుకుంటున్నాను మా పిన్ని. ఇంక ఇక్కడైతే వీడియో తీసుకుంటున్నామండి. వెనకాల మా పిన్నితో పాటు ఉన్నది ఇంకొక పిన్ని, వాళ్ళిద్దరూ నాకు ఆడపడుచులు అవుతారు. వీళ్ళిద్దరూ ఈ పక్కన ఉన్న వాళ్ళు తోటికోడళ్ళు అవుతారు అనమాట, మా పెద్ద అత్తయ్య కోడళ్ళు. ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మ మా పెద్దనాన్నగారు వచ్చారు, అంటే మరిపాలెం పెద్దమ్మ అనమాట. వాళ్ళ మనవడు మా పెద్దన్నయ్య కొడుకు పరమేశు. వీళ్ళైతే మరిపాలెంలో ఉంటారు. మా పెద్దమ్మ అయితే మా అమ్మ తర్వాత అమ్మలాగా అనమాట, బాగానే చూసుకుంటుంది. అసలు వాళ్ళ ఇంటికి వెళ్లకుండా నేను వైజాగ్ నుంచి రాననమాట. ఇక అంతా బాగా చూసుకుంటుంది. దీపు దిక్కెళ్ళి అందరికీ ఎంతో అభిమానం అండి, దీపునైతే వదలరు. ఇంకా సార్ గారి స్టైల్స్ చూసారా, వాడికి వీడియో తీయాలన్నా ఫోటో తీయాలన్నా వాడిని చూడమంటే జనాలను చూడడానికి ఎక్కువ టైం కేటాయిస్తాడు. ఇంకా అక్కడ ఫ్లవర్స్ ఉంటే నేను చెప్పాను కదా ఫ్లవర్స్ అంటే పిచ్చని, గులాబీలు తీసుకొచ్చేసా, పింక్ రోజెస్ కదా.
వాడి జేబులో పెట్టాను, ఎంత ముద్దుగున్నాయో. ఇంకా అక్కడైతే భోజనాలు స్టార్ట్ అయినాయి. వెళ్దాం అనుకున్నాము, మేము కొంచెం లేట్ వెళ్ళాము. మా వారు మా దీపు భోజనం చేస్తారు, నేనైతే టిఫిన్ చేస్తాను శుక్రవారం కాబట్టి. ఆ రోజు టిఫిన్ చేసేసరికి కొన్ని స్నాక్ ఐటమ్స్ అయిపోయాయి, ఉన్న కాడికి టిఫిన్ చేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ మళ్ళీ ఫొటోస్ తీసుకుంటా ఉన్నాము. నేను చెప్పాను కదండి పూలంటే ఎంత పిచ్చో. ఇంకా అక్కడ పువ్వులు పీకేస్తానని చెప్తా ఉంటే మా వారు దెబ్బలాడారు, పెళ్ళి అయ్యే వరకు ఆగుతావా లేదా, అర్ధరాత్రి పెళ్ళి ఉంది కదా అనేసి. అలాగే మా ఫొటోస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి, అలా కోడలు, అలాగే నేను, దీపు, మా వారు, అంటే ఈ ఫ్యామిలీ మొత్తం దిగామన్నమాట ఫొటోస్. ఇంకా తర్వాత ఇంకెక్కడ నేను చెప్పాను కదా, ఎక్కడ పువ్వు కనబడితే ఆ పువ్వు తీయలేదు, ఈ పువ్వు తీయలేదు అనేసి ఫోటోలు. ఈ లోపల మాకు పోటీగా వీళ్ళు ఫోటోలు అనమాట. మా వారు వాళ్ళ అక్క, అలాగే చిన్నమావయ్య అలా పెద్దమ్మతోటి, అలాగే వాళ్ళ మేనల్లుళ్ళతోటి అయితే ఫోటోలు తీశారు, దిగారనమాట ఆయన కూడా. ఇంక ఇక్కడ యాజ్ యూజువల్ మళ్ళీ నేను కూడా మళ్ళీ సెల్ఫీలు తీసుకున్నా. ఇక ఎక్కడైనా బాగా మంచిగా నీట్గా అనిపిస్తే ఇక ఫోటోలు అయితే ఇంకా తీసుకుంటూనే ఉంటాము. ఇంకా అలాగే ఇంకా ఒకసారి అయితే మొత్తం కళ్యాణ మండపం అంతా ఒకసారి చూపిద్దామని అయితే ఈ వీడియో స్టార్ట్ చేశాను. మళ్ళీని పైనుంచి వ్యూ అంట పెద్దది, చాలా పెద్ద ప్లేస్ అండి ఇదంతా. ఇప్పుడు ఎదురుగుండా కనిపిస్తుంది అంతా సిట్టింగ్ ఏరియా అనమాట. అటు సైడ్ అంతా ఆ పక్కకి నేను ఈసారి ఇందులో లంచ్ది తీయడం అవ్వలేదు, ఎందుకంటే చుట్టాలు అందరూ వస్తున్నారు, మాకు అందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి, అందరూ ఎంతో కొంత చుట్టరికం ఉన్న వాళ్ళే కాబట్టి కంపల్సరీ అందరినీ మాట్లాడి పలకరించినట్లు అందరూ మమ్మల్ని అడగడం, మేము ఎలా ఉన్నాము ఏంటన్నది అన్నీ అడిగి తెలుసుకున్నారు. ఇందుకే అమ్మాయి కూడా పెళ్లి కూతురు కూడా చెప్పాను కదండి, మా అమ్మమ్మ వాళ్ళ తరపు నుంచి అనమాట. ఇంకా అటు నుంచి వచ్చిన వాళ్ళు కొత్త బంధాలు కూడా కలిసాయి అనమాట. ఇంక ఇక్కడైతే మేనల్లుళ్ళతోటి మా వారైతే స్టిల్స్ మీద స్టిల్స్ ఫొటోస్ తీసుకున్నారు. ఇంక ఇక్కడైతే మ్యారేజ్ అయితే స్టార్ట్ అయింది, నైట్ అయింది. మళ్ళీ వాళ్ళిద్దరూ రెడీ అయ్యి అయితే వచ్చారు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కింద బట్టల్లో తయారైపోయి వచ్చేసారనమాట. నైటు 1:40కి అట్లా ఉందన్నమాట ముహూర్తం.
మయి దేవాధిప్రపన్న అయం చ బ్రహ్మణస్పతి.
జీలకర్ర బెల్లం అయితే పెడుతున్నారు ఇక్కడ.
ఇంక నువ్వు నా వాడివి కాదు సత్య.
రాజోతోదీభ్యః ఇంద్రో జజాతన పరాజజాతాధిరాజో రాజసరాజయాతే స్వగోత్తస్పరిణమత్రోవమధ్యేరణాయ అభిత్వాదోరణో నమో దుగ్ధాధిపతే మంత్రదక్షత స్వామిభ్య
ఇంక ఇక్కడ అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జీలకర్ర బెల్లం పెట్టుకోవడం పెళ్లి ముహూర్తానికి అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళి, అంటే దగ్గరలోనే ఉంది కాబట్టి ఇల్లు, దగ్గరలో లేకపోతే అరసాల కట్ట కళ్యాణ మండపానికే తీసుకొస్తారండి. ఇల్లు దగ్గరలో ఉంది కాబట్టి తీసుకువెళ్ళి అక్కడ దేవుడి మందిరంకి ఎదురుగుండా కూర్చోబెట్టి అరసాల కట్ట మీద కూర్చోబెట్టి తాళి అయితే కట్టిపిస్తారనమాట మంగళసూత్రాలు. ఇది మా సాంప్రదాయం. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా తెలుసా ఇలా అరసాల కట్ట మీద కూర్చోబెట్టి మంగళసూత్రం కట్టడం? అలాగే ఇంక ఇక్కడ పెళ్లి పూర్తి అయిపోయింది కదా, ఆ పంతులు గారు ఇప్పుడు ఈ వీళ్ళ పెళ్లి చేస్తున్న పంతులు గారు మా పెళ్లి కూడా చేశారనమాట. ఇంక ఇక్కడైతే తాంబూలాలు ఇప్పిస్తున్నారు దంపతులకి. అలాగే నేను అక్కడ పెళ్లి నుంచి ఎత్తుకొచ్చిన ఫ్లవర్స్ అన్నీ చూడండి, జగ్లో మాత్రం నేను మంచిగా పెట్టుకున్న ఫ్లవర్ వాజ్ లాగా. ఇంక ఈమెనే ఒక మేనత్త, ఈమె కూడా ఇప్పుడు ఎవరైతే పెళ్లి కొడుకున్నాడో వాళ్ళ పెద్దమ్మ, అంటే పెద్ద తోటికోడలు, మా వారికి అక్కయ్య అనమాట, పెద్దమ్మ కూతురు. అలాగే మా వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి.
అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఓకే అండి, thank you for watching. Please support my.